Hi hello, welcome to our YouTube channel.
Hi hello everyone, welcome to our YouTube channel. మేము కొత్తగా నాన్ స్టాప్ నవ్వులే లాంగ్ వీడియోస్ అయితే చేస్తున్నాము. సో ఆ వీడియోస్ అనేవి మీకు ఎలా అనిపిస్తున్నాయా అని తెలుసుకోవాలని మాకు చాలా ఇదిగా ఉందన్నమాట.
మేమైతే కొత్తగా ట్రై చేసినాము. సో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి ఎలా అనిపించిందో. మేము మళ్ళీ ఏమైనా చేంజ్ చేయాలన్నా చేంజ్ చేసుకుంటాము.
సో మా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాము. నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
పక్కన ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. ఓకేనా? మళ్ళీ మంచి వీడియోస్తో కలుద్దాము. మంచి వీడియోస్ అయితే ప్లాన్ చేస్తున్నాము. సో మీ సపోర్ట్ అనేది ఇంకా ఇంకా కావాలి మాకు. సో ఇలాగే సపోర్ట్ చేయండి, ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి చేస్తాము. దో మా రౌడీ
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఇప్పుడు మాత్రం సైలెంట్, మళ్ళా కెమెరా ఆఫ్ కెమెరా అయితే సినిమా మాకి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.
కుక్కు తలనొప్పిస్తాను, తలనొప్పిగా కొంచెం అట్లా తలను ఫుల్ తలనొప్పి.
సరే బుజ్జి, నేను నిన్ను ఒక మాట అడగనా?
చెప్పు. అడుగు.
ఇప్పుడంటే నేను నీకు మసాజ్ చేస్తాను అనుకో, పెళ్ళికి ముందు ఎవరు చేస్తాను?
పెళ్ళికి ముందు ప్రశాంతంగా ఉంది, పెళ్ళి అయినాక నేను నుంచి తలనొప్పి వస్తుంది. పెళ్ళి అయినాక నేను నుంచి తలనొప్పి వస్తుంది.
ఏ బుజ్జి, 100 రూపాయలు మార్కెట్కి పోయేసి వస్తా. ఎందుకు ఎప్పుడు నేను అడిగింది అనుకుంటే ఎక్కువ ఇస్తావు?
ఇప్పుడు చెప్తున్నా బాగా వింటావా?
చెప్పు వింటా.
వారం వారము గుడికి వెళ్తాంటి. గుడికి వెళ్ళి స్వామి దగ్గర వెళ్ళి 101 రూపాయి పెట్టి, దేవుడా మంచి పెళ్ళాం రాని, మంచి పెళ్ళాం రాని అని చెప్పిన. చూసినావా, నీ అట్లా పెళ్ళాం వచ్చింది.
నీకు నేనే ఎక్కువ.
అదే ఆ రోజు నేను 101 రూపాయి పెట్టుకోకుండా అదే 1000 116, 2000 116 పెట్టింటే ఇంక ఎంత మంచి అమ్మాయి వచ్చిందో. అదే 1000 116, 2000 116 పెట్టింటే ఇంక ఎంత మంచి అమ్మాయి వచ్చిందో. ఎంత మిస్ అయిపోయావు చూడు. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఈ మధ్యన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినాము. ఇదంతా కారణం తనే, నా వైఫ్. సో తన సపోర్ట్ లేకుంటే నేను వీడియో చేసేవాడిని కాదు, తను సపోర్ట్ చేయకపోతే మేము ఇద్దరం కలిసి వీడియో చేసేవాళ్ళం కాదు, ఎడిట్ చేసేవాళ్ళం కాదు, వాయిస్ ఓవర్ ఇచ్చేవాళ్ళం కాదు. అసలు నాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేసింది. అసలు నేను నా లైఫ్లో అనుకుంటే ఫస్ట్ నుంచి యూట్యూబ్ ఛానల్ పెట్టాలో, మంచి సక్సెస్ అవ్వాలని. సో నా సక్సెస్కి చాలా ముఖ్య కారణం నా వైఫ్. చాలా thanks, నువ్వు లేని అస్సలు చేయలేకపోతాంటి. నువ్వు ఉండడం వల్ల నేను ఇంకా ముందుకు వెళ్తా, మంచి మంచి సక్సెస్ చేసుకుంటా. నువ్వు ఉంటే చాలు నా లైఫ్లో. చాలా.
సరే సర్లే పట్టు.
ఏంది 50 రూపాయలు? ఎంత? 100 రూపాయలు కదా.
నువ్వు నేను నీకు మూడే డైలాగులు ఇచ్చిన, నువ్వు దానికంటే ఎక్కువ చెప్పి ఇది చేసినావు, అందుకే 50 రూపాయలు కట్ చేసిన, తీసుకో పో.
చాలా.
సరే సర్లే పట్టు.
ఏంది 50 రూపాయలు? ఎంత? 100 రూపాయలు కదా.
నువ్వు నేను నీకు మూడే డైలాగులు ఇచ్చిన, నువ్వు దానికంటే ఎక్కువ చెప్పి ఇది చేసినావు, అందుకే 50 రూపాయలు కట్ చేసిన, తీసుకో పో.
అయిపోయి.
ఇగో పని చేసి చేసి నాకు సాలైపోయింది, నేను మా ఇంటికి పోతా.
బ్యాగ్ తీసుకో, నీ హ్యాండ్ బ్యాగ్ తీసుకో, దారి ఖర్చులకు డబ్బులు పెట్టుకో, నీ ఫోన్ తీసుకో. Bye bye, happy journey. పోయిరా పోయిరా.
బుజ్జి, నేను ఒకటి అడుగుతా.
చెప్పు.
1 to 50లో ఏదో ఒక నెంబర్ సెలెక్ట్ చేసుకోవాలా, నువ్వు చేసుకోవాలా.
ఎందుకు? సరే 3.
అయితే 3 డేస్ నేను నీతో మాట్లాడను.
3 డేసా? ఏ నేను ఉండలేను రా నీతో అన్ని రోజులు మాట్లాడకుండా. ఫస్ట్ నుంచి ఆడదాం, ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి ప్లీజ్.
సరే, 1 to 50.
50 అయిపోయా. 15 మాట అంటే మాటే అయిపోయా, మాట అంటే మాట వెళ్ళిపో.
అది అది
15 డేస్ మాట్లాడకూడదు, 15 డేస్ మాట్లాడు వెళ్ళిపోయా అయిపోయా. అయ్యా 15 డేస్ ఎంజాయ్ చేయొచ్చు.
ఎంతైనా మా ఆడవాళ్ళు చాలా గ్రేట్ అబ్బా.
ఎందుకో?
ఎందుకంటే ఎవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళని పెళ్లి చేసుకుంటారు కదా, అందుకు.
మా బాయ్స్ చాలా గొప్ప తెలుసా, ఎవరో తెలియని వాళ్ళకి ఇల్లు ఇచ్చి పెట్టిపోతాం కాబట్టి.
ఎందుకో? హలో బుజ్జి, ఏం చేస్తున్నావు? ఎక్కడున్నావు?
ఇప్పుడే ఇంటికి వచ్చినాను.
అయ్యో ఇప్పుడే వచ్చినావా? ఇంకా తిన్నావా? సరే తిన్నావా?
ఇంకా లేదు, మమ్మీ బయటికి వెళ్ళింది, అమ్మ వచ్చినాక చేసి తినాల.
అయ్యో ఇంకా తినలేదా? 8 అవుతుంది, ఇంకా తినలేదా నువ్వు? ఏ మ్యారేజ్ అయిన తర్వాత నేను నీకు 8 గంటలకే తొందర తొందరగా చేసి పెడతాను, టైం టు టైం చేసి పెడతానని. నేను యూట్యూబ్లో చూసి అన్నీ నేర్చుకున్నాను కూడా, dishes, chicken fry, butter fry, fish fry అన్నీ నేర్చుకున్నాను. అన్నీ నీకు చేసి పెడతాను, సరేనా?
అబ్బా, అన్నీ నేర్చుకున్నావా? నిజంగానా? ఎంత అదృష్టం నేను. ఓ thank you so much.
Thank you.
Good morning. చాలా టైం అయింది, 8 అయింది. నేను ఓకే కాఫీ చేసినాను, కాఫీ రెడీగా ఉంది, టిఫిన్ చేసినాను, మధ్యాహ్నం కూడా బిర్యానీ అన్నం పెట్టినాను. నైట్కి వచ్చి నేను చెప్పు తీసుకుని వస్తాను, ఓకేనా? నేను ఆఫీస్ పోయి వస్తా.
అబ్బా ఇదంతా మెసేజ్ చేయొచ్చు కదా, ఎందుకు నన్ను లేపుతాను?
అది చూసి నేర్చుకున్నా, ఇది చూసి నేర్చుకున్నా, యూట్యూబ్లో చూసినా, అది చూసినాను, అన్నీ అనుకుంటే అన్నీ రాయే, నేనే చేసి పెడతాను లాస్ట్కి.
ఏంటి అట్లా చూస్తున్నావు?
మ్యారేజ్ సర్టిఫికేట్లో ఎక్స్పైరీ డేట్ ఏడుందో కనపడలేదురా, నీకు ఇది తెలుదా?
Expiry date.
ఉండదా?
మ్యారేజ్ సర్టిఫికేట్ ఎక్స్పైరీ డేట్ కావాలా?
ఉండదా అట్లా?
మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలా? హలో, ఎక్కడున్నావు?
బజార్లో ఉన్నా.
ఈరోజు నా బర్త్డే తెలీదా?
తెలుసు. ఏమి?
గిఫ్ట్ ఇవా?
ఏం కావాలి చెప్పు.
నేను ఏమడిగినా ఇస్తావా?
నువ్వు అడుగు చెప్తా.
అయితే నాకు చందమామ తీసుకొని వచ్చిరా.
చంద్రబాబుని తీసుకొని వస్తే భూమి చుట్టూ మీ తాత వచ్చి తిరుగుతాడా? చంద్రబాబుని తీసుకొని వస్తే భూమి చుట్టూ మీ తాత వచ్చి తిరుగుతాడా?
అయిపోయి.